కేరళలోని కొట్టాయం జిల్లాలో పేదలే లేరు. ఎర్నాకుళం జిల్లాలో వన్ పర్సెంట్ కూడా లేరు పేదలు. కోజికోడ్లో అయితే పాయింట్ టూ పర్సెంటే పేదలు. కేరళలో పేదరికం తక్కువ ఉన్న రాష్ట్రంగా నిలిచిందన్నమాట. అంటే ఇక్కడ వన్ పర్సెంట్ కూడా పేదలు లేరన్నమాట. గోవాలో అయితే త్రీ పాయింట్ సెవెన్ పర్సెంట్ పేదలు ఉన్నారు. సిక్కింలో త్రీ పాయింట్ ఎయిట్ పర్సెంట్ పేదలు, తమిళనాడులో ఫైవ్ పర్సెంట్ పేదలు ఉన్నారు. కర్ణాటకలో అయితే పదమూడు పర్సెంట్ ఉన్నారు. మధ్య ఆంధ్రప్రదేశ్లో అయితే పన్నెండు పర్సెంట్ పేదలు ఉన్నారు. హర్యానాలో అయితే పన్నెండు పర్సెంట్, మిజోరాంలో అయితే పది పర్సెంటు, హిమాచల్లో అయితే ఎనిమిది పర్సెంట్, పంజాబ్లో అయితే సిక్స్ పర్సెంట్ పేదలు ఉన్నారన్నమాట. అంటే ఇప్పుడు పేదలు తక్కువగా ఉన్నారన్నమాట. అత్యధిక పేదలు ఉన్న రాష్ట్రం అయితే బీహార్ ఉందన్నమాట. ఇది ఇక్కడ ట్వంటీ ఫిఫ్టీ టూ పర్సెంట్ పేదలు ఉన్నారన్నమాట. ఎక్కువగా పేదరికం ఉన్న జిల్లా అయితే శ్రావస్తి యూపీలో ఉంది. ఇక్కడ ఎయిటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పేదరికంతో ఉందన్నమాట. బహ్రాయిచ్లో అయితే ఇది మధ్యప్రదేశ్లోని అలిరాజ్పూర్లో ఉందన్నమాట. ఇక్కడైతే సెవెంటీ టూ పర్సెంట్ పేదరికం ఉంది అదనమాట. ఇప్పుడు బీహార్లో అయితే అధిక పేదరికం ఉన్న రాష్ట్రాలు ఏంటంటే బీహారు ఫస్ట్ వస్తుంది. ఇక్కడ ఫిఫ్టీ టూ పర్సెంట్ పేదరికం ఉంది. జార్ఖండ్ ఫార్టీ టూ పర్సెంట్ ఉంది. మధ్యప్రదేశ్లోనైతే థర్టీ ఎయిట్ పర్సెంట్ పేదరికం ఉంది. మేఘాలయలో అయితే థర్టీ సెవెన్ పర్సెంట్ పేదరికం ఉంది. అస్సాంలో అయితే థర్టీ త్రీ పర్సెంట్ పేదరికం ఉంది. ఛత్తీస్గఢ్లో అయితే థర్టీ పర్సెంట్ పేదరికం ఉంది. రాజస్థాన్లో కూడా థర్టీ పర్సెంట్ ఉంది. ఒరిస్సాలో అయితే థర్టీ పర్సెంట్ ఉంది. నాగాల్యాండ్లో అయితే ట్వంటీ నైన్ పర్సెంట్ ఉంది. అరుణాచల్ ప్రదేశ్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది అన్నమాట పేదరికం. ఇప్పుడు దేశ జనాభాలో పేదరికం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటే అది తెలంగాణలో థర్టీన్ పర్సెంట్ ఉంది. అది ఆదిలాబాద్లో అయితే ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఉంది. మహబూబ్నగర్ జిల్లాలో అయితే ట్వంటీ సిక్స్ పర్సెంట్. తెలంగాణ దేశవ్యాప్తంగా పోలిస్తే తెలంగాణలో థర్టీన్ పర్సెంట్ ఉంది. కానీ ఆదిలాబాదు మహబూబ్నగర్లో ఎక్కువ పేదలు ఉన్నారన్నమాట. ఇప్పుడు ఆదిలాబాదు మహబూబ్నగర్లో అనేది twenty seven twenty six eight percent ఉంటే నిజామాబాద్లో అయితే ట్వంటీ టూ పర్సెంట్ ఉన్నది. మెదక్లో అయితే సెవెంటీన్ పర్సెంట్ ఉంది. నల్గొండలో అయితే ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంది. ఖమ్మంలో అయితే థర్టీన్ ఫోర్టీన్ పర్సెంట్ దాకా ఉంది పేదరికం. వరంగల్ అయితే ట్వెల్వ్ పర్సెంట్ ఉంది పేదరికం. కరీంనగర్లో అయితే నైన్ పర్సెంట్, రంగారెడ్డిలో అయితే ఫైవ్ సిక్స్ పర్సెంట్, హైదరాబాద్లో అయితే ఫోర్ పర్సెంట్ పేదరికం అనమాట.
ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు కుమరం భీములు అయితే కుమరం భీం జిల్లా తిరువాని మండలం గోవెన పరిధిలో అయితే ఐదు గూడాలకు విద్యుత్ వెలుగులే లేదు. ఇందులో నాయకపూడ గూడ, కుర్సిగూడ పరిస్థితి మరీ దారుణం. ఇక్కడ మిషన్ భగీరథ కోసం నిర్మించిన వాటర్ ట్యాంకులు అలంకారప్రాయమే. ఇక్కడ నాయకపుర గూడలో గిరిజనులు వాగుల్లోని నీ చెలిమి చలమ నీళ్ళనే తాగుతున్నారు అనమాట. గోవెన పరిధిలో అయితే ఐదు గ్రామాల్లో విద్యుత్ సౌకర్యమే లేదు. ఇక్కడ టీటీ సోలార్ లైట్ని ఏర్పాటు చేశారు, కానీ అవి ఆరు సంవత్సరాల క్రితమే పనిచేయడం మానేసి పోలీసులు ఏర్పాటు చేసిన నాలుగు సోలార్ లైట్లు వెలుగుతున్నాయి అనమాట. నిర్మల్ జిల్లా పెంబి మండలంలోని చాకరేవు గ్రామానికి చేరాలంటే ఆరు కిలోమీటర్లు నడిచి వెళ్ళాలి. ఇక్కడ సరైన దారి లేని ఊ లేదనమాట. అలాంటి ఊరికి కరెంటు కూడా లేదు. పెంబి మండలం కేంద్రం నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండే ఈ పల్లెలో ముప్పై ఐదు ఆదివాసీ కుటుంబాలు ఉంటాయి. ఇంకా పెద్దరాగి దుబ్బ, సోముగూడ, కడియం మండలంలోని మిద్దిచింత, రాంపూర్ గ్రామాలు అయితే చీకటి బతుకులే. ఇదనమాట నిర్మల్ జిల్లాని పెంబి మండలంలోని చాకిరీ గ్రామానికి అసలు దారి లేదనమాట. ఇక్కడ కొన్ని కొన్ని పెంబి మండలంలోనే పెద్దరాగిదిబ్బ, సోముగూడు, కడియం మండలాలతో మిద్దిమెంత, రాంపూర్ గ్రామాల్లో ఇంకా చీకట్లోనే ఉన్నాయన్నమాట. కుమరం భీం జిల్లాలో అయితే గోపెన పరిధిలో ఉన్న ఐదు గూడాలు విద్యుత్ వెలుగే లేదు. నాయకపూడ కుసికొండ పరిస్థితి మరీ దారుణంగా ఉంది. ఇక్కడ చెలిమిలోని మిషన్ భగీరథ వాటర్ ట్యాంకులు లేకుండా చెలిమిలో నీరే తాగుతున్నారు. ఇది అనమాట తెలంగాణ పరిస్థితి మొత్తం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి.
ప్రజలకు అభివృద్ధిని ఏర్పాటు చేస్తారు. ఈ.
అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.